రైతులు ముఖ్యం అనుకున్నా నేను. మీరు ఇవన్నీ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. గట్టిగా ఒత్తిడి పెడదాం, ఎంబడ పడదాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి ప్రతి రైతుకు రుణమాఫీ అయ్యేదాకా నిద్రపోము. కేసీఆర్ గారి నాయకత్వంలో పోరాటం, అందరికీ రుణమాఫీ చేయించి తీర్థం. రైతు బంధు కూడా పడాలి. ఇప్పుడు లేట్ అవుతుంది వానకాలం. చెప్పిన మాట ప్రకారంగా 7,500 రూపాయల రైతు బంధు ఇవ్వాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఆయన పేరు ఎనుముల రేవంత్ రెడ్డి. ఆయన మాటలు, ఆయన పని చూస్తే ఎగవేతల రేవంత్ రెడ్డి లెక్క కనబడుతుంది నాకు. ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, ఆయన ఎగవేతల రేవంత్ రెడ్డి. రైతు బంధు ఎగబెట్టిండు, 4,000 పింఛన్ ఎగబెట్టిండు, అక్క చెల్లెళ్ళకి 2,500 ఎగబెట్టిండు, బోనస్ ఎగబెట్టిండు, ఉద్యోగస్తులకు డిఏలు ఎగబెట్టిండు, తులం బంగారం ఎగబెట్టిండు. అందుకే నువ్వు ఎనుముల రేవంత్ రెడ్డివి కాదు, ఇవాళటికెళ్ళి నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డివి అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. ఇప్పటికైనా ఎగ్గొట్టుడు బంద్ చేయి. ఇప్పటికైనా ఇచ్చిన మాట ప్రకారంగా రైతులకు మేలు చేయి, కళ్ళు తెరువు అని చెప్పి నేను రేవంత్ రెడ్డిని ఈ నంగునూరు వేదికగా నేను హెచ్చరిస్తా ఉన్నా. రేపు రాబోయే రోజుల్లో మా కేసీఆర్ గారి నాయకత్వంలో బిడ్డ నీ ప్రభుత్వాన్ని ఇడిచిపెట్టాం. రేపు అసెంబ్లీలో కూడా స్తంభింపజేసైనా అసెంబ్లీలో గట్టిగా కొట్లాడి రైతులందరికీ రుణమాఫీ జరిగే విధంగా చూస్తాం. అదేవిధంగా ఇగో ఇది మా వాళ్ళు మలయాళకెళ్ళి తెచ్చిర్రు. రేషన్ కార్డుల ఒక దాంట్లో ఇద్దరు పేర్లు నేను ఎగబెట్టిండు. చెప్పుడేం చెప్పిండు? రేషన్ కార్డుకు రుణమాఫీకి సంబంధం లేదంటాడు. కానీ రేషన్ కార్డులో తల్లికి తల్లిదండ్రికి అప్పుండి కొడుకుకు అప్పుంటే ఇద్దరికి మాఫీ చేయకుండా ఆగబట్టిండ్రు. మొన్న ఒక ఆయన చిట్టాపురం గ్రామం, దుబ్బాక మండలం, సురేందర్ రెడ్డి అనే ఒక రైతు పాపం ఆత్మహత్య చేసుకున్నాడు. ఆడ వ్యవసాయ శాఖ ఆఫీస్ ముందు చెట్టు కురేసుకొని చచ్చిపోయిండు సురేందర్ రెడ్డి. చనిపోతూ ఒక కాగితం మీద రాసిండు, నా చావుకు రుణమాఫీ కాకపోవడమే కారణం, నా చావుకు నా తల్లి కారణమని రాసిండు. ఇదేంద్రా అని నాకు అర్థం కాలేదు. తల్లి కారణమే, తల్లి కొడుకు చావు కోరుకుంటుందా? ఇదేంద్రా అని నేను అర్థం చేసుకొని వాళ్ళ ఇంటోళ్ళని పోయి మాట్లాడిస్తే తల్లి పేరు మీద 1,40,000 అప్పు ఉందట.